రాయలసీమ ఎత్తిపోతల పథకానికి పర్యావరణ అనుమతుల్ని కేంద్రం నిరాకరించింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి రోజుకు మూడు టీఎంసీలు తరలించేందుకు ఈ పథకాన్ని ఏపీ చేపట్టింది. రాయలసీమ లిఫ్ట్తో తెలంగాణ ప్రయోజనాలకు తీవ్ర విఘాతం కలుగుతుందన్న సర్కార్ పనుల్ని అడ్డుకోవడానికి కేంద్రం సహా న్యాయస్థానాలకు ఆశ్రయించింది. ప్రభుత్వం నిరంతరం చేసిన పోరాటంతో కేంద్రం అనుమతులు నిరాకరించిందని, ఇది రాష్ట్రంలోని కృష్ణా పరివాహక రైతులకు పెద్ద ఊరటగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
కృష్ణానది నీటిని రాయలసీమకు తరలించేందుకు ఏపీ ప్రభుత్వం నిర్మిస్తున్న రాయలసీమ ఎత్తిపోతల పథకానికి కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు నిరాకరించింది. గత నెల ఇరవై ఏడున నిర్వహించిన సమావేశంలో expert appraisal committee E A C project అనుమతుల దరఖాస్తుపై ఆక్షేపణ వ్యక్తం చేసింది. ఈ మేరకు తాజాగా విడుదల చేసిన ఈఏసీ మినిట్స్లో పలు అంశాలను పేర్కొంది. రాష్ట్రానికి చెందిన గవినోళ్ల శ్రీనివాస జాతీయ హరిత ట్రైబ్యునల్లో దాఖలు చేసిన కేసులో ఎన్జీటీ ఉత్తర్వులపైన ఈఏసీ చర్చించింది. పర్యావరణ అనుమతులకు దరఖాస్తు చేసే ముందు ప్రాజెక్టు ప్రాంతంలో ఎలాంటి పనులు చేపట్టలేదని ప్రమాణపత్రం దాఖలు చేయాలంది. ప్రాజెక్టు ప్రాంతానికి సంబంధించిన ఆధారాలు, పునరుద్ధరణ పద్ధతులు, ఫోటోలు జతచేయాలని సూచించింది. ఏవైనా పక్కదారి పట్టించే చర్యలకు పాల్పడితే వివిధ చట్టాలను అనుసరించి చర్యలు ఉంటాయంది. అనుమతులు పొందాలంటే ప్రాజెక్టు పూర్వస్థితితో దరఖాస్తు చేసుకోవచ్చంది. శ్రీశైలం జలాశయం నుంచి రోజుకు మూడు టీఎంసీలు తరలించేలా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆంధ్రప్రదేశ్ చేపట్టింది. శ్రీశైలం జలాశయం నుంచి తాగునీటి అవసరాలకు ఏడు వందల తొంభై ఏడు అడుగుల స్థాయి నుంచి నీటిని ఎత్తిపోసేలా నిర్మాణాన్ని చేపట్టారు. ఆ జలాలను పోతిరెడ్డిపాడు దిగువన శ్రీశైలం కుడి ప్రధాన కాలువలో పోసి అక్కడ్నుంచి చెన్నైకి తాగునీటి సరఫరాతో పాటు ఇతర పథకాల ద్వారా తరలించాలనేది లక్ష్యం. ఈ పథకం నిర్మాణంపై జాతీయ హరిత ట్రిబ్యునల్ చెన్నైలో కేసు దాఖలైంది. ఈ కేసులో తెలంగాణ ఇంప్లీడ్ అయింది. దీనిపై ఎన్జీటీ ఆదేశాల మేరకు కేంద్ర కమిటీ ఏర్పాటైంది. డీపీఆర్ రూపొందించే స్థాయి కన్నా ఎక్కువ పనులు జరిగాయని, పర్యావరణ అనుమతులు లేకుండా చేస్తున్నారంటూ కమిటీ నివేదిక ఇచ్చింది. ప్రాజెక్టులో తొలి దశకు పర్యావరణ అనుమతులు అవసరం లేదన్న ఏపీ సర్కార్ రెండో దశ అనుమతులకు దరఖాస్తు చేసింది. కేంద్ర పర్యావరణ, అటవీశాఖ పర్యావరణ అనుమతులు ఇచ్చేందుకు నిరాకరించింది. రాయలసీమ ఎత్తిపోతలకు ఈఏసీ పర్యావరణ అనుమతుల నిరాకరణ రాష్ట్ర ప్రభుత్వ నిరంతర ప్రయత్నాల ఫలితమేనని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఇది కరువు పీడిత కృష్ణా పరివాహకంలోని రైతులకు ఊరటనిచ్చే అంశమని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పర్యావరణ చట్టాలను ఉల్లంఘించి రాయలసీమ లిఫ్ట్ పనులు మొదలుపెట్టారని, ఈ సమయంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా జలాల్లో తెలంగాణ వాటాను కాపాడేందుకు పూనుకుందని చెప్పారు. రాయలసీమ ఎత్తిపోతల పనులను అడ్డుకునేందుకు ఎన్జీటీ, పర్యావరణ మంత్రిత్వ శాఖ, జలశక్తి శాఖ, కృష్ణా బోర్డు, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, సుప్రీంకోర్టుల్లోనూ ప్రయత్నాలు చేశామన్నారు. నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జాతో పాటు తాను పలుమార్లు కేంద్ర పర్యావరణ అటవీశాఖ మంత్రికి రాయలసీమకు పర్యావరణ అనుమతులు ఇవ్వొద్దంటూ లేఖలు రాసినట్లు ఉత్తమ్ గుర్తు చేశారు. వీటన్నింటి ఫలితంగానే ఆ ప్రాజెక్టుకు అనుమతుల జారీ నిలిచిపోయిందని తెలిపారు. రాయలసీమ లిఫ్ట్ నిర్మాణాన్ని అడ్డుకోకపోయి ఉంటే రాష్ట్రంలోని కృష్ణా పరివాహకంలోని సాగు, తాగునీటికి దుర్భర పరిస్థితి ఏర్పడి ఉండేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు.